ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యం. ట్రంప్ ఈ వ్యాఖ్యలు చైనా నేతృత్వంలోని ఎస్సీఓ సమావేశం సందర్భంగా చేశారు. ఇది ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు టియాంజిన్లో జరిగింది. ఈ సమావేశంలో భారత్, Russia, China, Iran, Pakistan, Belarus మరియు ఇతర మధ్య ఆసియా దేశాల నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశం అమెరికా నేతృత్వంలోని ప్రపంచ క్రమానికి ప్రత్యామ్నాయంగా గ్లోబల్ సౌత్ దేశాలను ఏకం చేయడం మరియు బహుపాక్షికతను ప్రోత్సహించడం అనే చైనా లక్ష్యాన్ని హైలైట్ చేసింది. ఈ సందర్భంలో మోదీ, పుతిన్, జీ మధ్య స్నేహపూర్వక సంభాషణలు మరియు చేతులు కలిపి నడవడం వంటి దృశ్యాలు అమెరికాకు ఒక స్పష్టమైన సందేశంగా కనిపించాయి. భారత్ అమెరికా సంబంధాలపై ప్రభావం. ట్రంప్ యొక్క వ్యాఖ్యలు భారత్ అమెరికా సంబంధాలలో పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలోకి వచ్చాయి. ట్రంప్ రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్ ఉత్పత్తులపై యాభై శాతం సుంకాలు, ఇరవై ఐదు శాతం బేస్ టారిఫ్, ఇరవై ఐదు శాతం అదనపు సుంకం విధించారు.